హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి మంచి బ్లౌజ్ కటింగ్తో మీ ముందుకైతే వచ్చేసాను. చూడండి, ఓపెన్ సెట్ వైపు వేసాను, జాయింటింగ్ నా వైపు నుండి కింద హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి సైజ్ బ్లౌజ్ ఉంటుంది కదా, దాని బ్యాక్ పార్ట్ మిడిల్కి మర్చేసుకొని టైట్ కుట్లు ఎక్కడికి ఉందో అక్కడికి మార్కింగ్ వేసుకోవాలి. చాలా పెద్ద సైజు, ఇలాంటి సైజెస్ పెట్టి సింపుల్ నెక్ డిజైన్ కుడితే త్రీ హండ్రెడ్ వరకు తీసుకోవచ్చు అండి. చూడండి, టైట్ కుట్ల దగ్గరకు ఒక మార్కింగ్, ఎక్స్ట్రా క్లాత్ వరకు ఒక marking, one inch extra. Blouse height వచ్చేసి షోల్డర్ దగ్గర నుంచి బ్యాక్ డాట్ ఉంటుంది కదా, అక్కడికి స్ట్రెయిట్గా పట్టేసుకొని వచ్చిన దానికంటే ఒక పావు ఇంచు పైకి మార్కింగ్ వేసేసుకుంటే బ్లౌజ్ హైట్ అయితే వచ్చేస్తుందండి. ఇక్కడ మనకి హైట్ దగ్గర కూడా ఒక మార్కింగ్ పెట్టేసుకోవాలి. సింపుల్ డిజైన్స్ కుట్టి మనీ ఎక్కువగా ఎర్న్ చేయొచ్చు అనమాట. చూడండి, ఇక్కడ ఎవరైనా డిజైన్స్ పెట్టమన్నప్పుడు ఇలాంటి డిజైన్స్ మీకు ఏదైనా యూజ్ అవుతుందని బ్యాక్ నెక్ చిన్న డిజైన్ అనమాట. మొత్తం ఫుల్ బ్లౌజ్ కటింగ్ చూపిస్తాను, అలాగే నెక్ మోడల్ కూడా చూపిస్తాను. చూడండి, సైడ్ వైపున మనకి ఎక్స్ట్రా క్లాత్ వరకు మార్కింగ్ వేసాం కదా, అక్కడికి ఒక లైన్ వేసాను. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ మిడిల్కి మర్చేసుకుని బ్యాక్ నెక్ మార్కింగ్ వేసుకోవాలి. వచ్చిన దానికంటే ఒక పావించి పైకి, ఇది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలన్నమాట. చూడండి, ఇప్పుడు వచ్చేసి నెక్ మార్కింగ్ అయిపోయింది. మనకు సైడ్ మార్కింగ్ అంటే మనకు లూజు వెడల్పు, పొడవు వెడల్పు, నెక్ మార్కింగ్ మూడు వచ్చేసాయి కదా. నెక్ మార్కింగ్ మొత్తం రాలేదు, నెక్ ఎంతవరకు పెట్టాలనేది వచ్చింది కదా. ఇప్పుడు వచ్చేసి మరి నెక్ లూజ్ ఎంత పెట్టాలి, షోల్డర్ అంటే మనకు నడుం లూజ్ తెలియాలి. నడుం లూజ్ వచ్చేసి చూస్తున్నారు కదా, దగ్గర దగ్గర ఫార్టీ ఇంచెస్ వచ్చేసి నడుం లూజ్ ఉందన్నమాట. పెద్ద సైజ్ ఇది. ఇంకా చెస్ట్ ఎంత ఉందనేది సైజ్ బ్లౌజ్లో చెక్ చేసుకుందాము. నడుముకి చెస్ట్కి పెద్ద తేడా ఏం లేదండి ఈ బ్లౌజ్ వచ్చేసి. చూడండి, ఇక్కడ నేను ఇక్కడ చెక్ చేసుకుంటున్నాను, చెస్ట్ నడుము సమానంగా ఉందన్నమాట. ఇలాంటి బాడీ తత్వం ఉన్న వాళ్ళు కూడా ఉంటారనమాట. బ్యాక్ సైడ్ ఒకసారి చెక్ చేసుకుందాం, ఫ్రంట్లో నేనేమైనా రాంగ్గా ఉందేమని చెప్పేసి బ్యాక్ సైడ్ కూడా చెక్ చేశానండి. సేమ్ వచ్చింది నాకు, ట్వంటీ వచ్చింది. అంటే మనకు ఫోర్ ఫోల్డింగ్స్ మీద ఫార్టీ ఇంచెస్ కదా, కరెక్ట్గానే వచ్చిందనమాట. ఇంకెలాంటి మార్పు చేయాల్సిన పని లేదని చెప్పేసి నేను ఇంకా అలాగే పెట్టేసుకున్నాను. ఇక్కడ సెట్ చేస్తున్నాను అనమాట. బ్యాక్ పార్ట్లో చూద్దామని చూసారు కదా, బ్యాక్ పార్ట్ ఎక్కువగా ఉంది, ఫ్రంట్ తక్కువగా ఉందన్నమాట. ఇంకా నేను నీట్గా సెట్ చేసేసుకొని ఆ చంక కింద నుంచి ఈ చంక కింద చివరి కుట్టు వరకు చూస్తే మనం టైట్ కుట్టు వేస్తాం కదా, అక్కడికి చూశాను. నాకు ఇరవై ఇంచులు వచ్చింది. ఫ్రంట్ పార్ట్లో కూడా చూశాను అనమాట, ఫస్ట్ హుక్స్ నుంచి చంక కింద కుట్టు వరకు అక్కడ టెన్ ఇంచెస్ వచ్చింది. మనకు సరిపోయింది నాలుగు భాగాలుగా. అందుకని చెప్పేసి ఇక్కడ చెస్ట్ లూజ్ వచ్చేసి పది ఇంచులు వేసేస్తున్నాను అనమాట. మళ్ళీ ఒకసారి నాకు డౌట్ వచ్చింది, చెస్ట్ నడుము సమానంగా ఉండడం ఏంటని మళ్ళీ ఒకసారి టేప్తో నడుము లూజ్ కూడా చెక్ చేసుకున్నాను. చెక్ చేసుకుంటే ఏంటంటే బ్యాక్ పార్ట్ ఎక్కువగా ఉంది, ఫ్రంట్ పార్ట్ తక్కువగా ఉంది. ఇక్కడ మనకు నడుము లూజ్ తక్కువగా వస్తుంది అనమాట, ఒక రెండు ఇంచుల అలా. ఇంకా మనకి సరిపోతుందిలే, పది ఇంచుల చెస్ట్ లూజ్ అనేది సరిపోతుంది. నడుము లూజ్ అనేది
ముప్పై తొమ్మిది ఇంచులు అలా ఉందండి, కొంచెం వన్ ఇంచ్ తక్కువగా ఉంది. దీ వన్ ఇంచులో ఏం తేడా రాదనమాట. మనకు మార్కింగ్ అనేది కరెక్ట్గా వేసుకున్నా మనం కుట్టేటప్పుడు చూసుకుంటాం కాబట్టి ప్రాబ్లం లేదు. పైన నెక్ లూజ్ వచ్చేసి రెండు పావు ఇంచులు పెట్టానండి, కింద వచ్చేసి మూడు ఇంచులు పెట్టాను అనమాట. కొంచెం డీప్గానే వేస్తారు కానీ పైన రెండున్నర ఇంచులు తీసుకోవట్లేదు చూడండి, కొంచెం తక్కువగా తీసుకున్నాను. నేను కుట్టేసరికి రెండున్నర అవుతుందన్నమాట. ఇంకా షోల్డర్ వచ్చేసి సైజ్ బ్లౌజ్కి ఎంత ఉందో అంత. మనం కరెక్ట్ నెక్ విడ్త్ అంటే మన నెక్ లూజు, షోల్డరు, చంక డౌన్ కరెక్ట్గా ఇచ్చేస్తే బ్లౌజ్ సెట్ అవుతుందండి. ఈ మూడుట్లోనే ఉంటుందన్నమాట ప్రాబ్లము. సైజ్ ప్రకారం చంక డౌన్ మార్కింగ్ వేసేస్తున్నాను కదా ఇక్కడ చూడండి. ఆమ్ రౌండ్ వచ్చేసి చంక చంక దగ్గర వచ్చేసి ఇక్కడ ఒకటి పావు ఇంచుకు మార్కింగ్ వేస్తున్నాను. నెక్ కిందకు ఉన్నప్పుడు ఒకటి పావు ఇంచు సరిపోతుంది, నెక్ పైకి ఉన్నప్పుడు ఒకటిన్నర ఇంచు పెట్టాలి. ఇలాంటివి గుర్తించుకొని బ్లౌజ్ కట్ చేస్తే ఖచ్చితంగా ఎలాంటి బ్లౌజెస్ వచ్చినా కుట్టగలుగుతారనమాట. ఎంత పెద్ద సైజా చిన్న సైజా అనేది కాదు. చూడండి, షోల్డర్కి ఎదురుగా మెయిన్ డాట్ అనమాట. చూస్తున్నారు కదా, మెయిన్ డాట్ వచ్చేసి నెక్ కిందకుంటే మూడున్నర ఇంచులు, నెక్ పైకి ఉంటే నాలుగు ఇంచులు, నాలుగున్నర ఇంచుల వరకు వేసుకోవచ్చు. ఇక్కడ నా కాంరౌండ్ వచ్చేసి పది ఇంచులు ఉందండి. అదే పది ఇంచులు ఇక్కడ మనకు సరిపోతుందా లేదా అనేది చెక్ చేసుకుంటున్నాను చూడండి. పది ఇంచులకు ఒక ఒక గీత రెండు గీతలు అలా తక్కువగా ఉందన్నమాట. నాకు కరెక్ట్గా సరిపోయింది. నేను మళ్ళీ ఒకసారి మీకు చూపిస్తున్నాను చూడండి. కరెక్ట్గా పది ఇంచులకు టైట్ కుట్టుంది మనకి ఇక్కడ. ఒక్క గీత అలా తక్కువగా ఉంటుంది. ఒక్క గీతలో బ్లౌజ్ ఏం పాడదు. పైన పావించి కుట్టు వదిలేసుకొని ఈ విధంగా చెక్ చేసుకుంటే నాకు సరిపోయింది. కొంచెం కొద్దిగా డౌన్ చేశాను అనమాట, జస్ట్ ఒక లైన్ అంతా సరిపోతుంది. ఈ చంక మనం కరెక్ట్గా ఇవ్వాలి. చంక కింద ఎక్కువ పైకి కట్ చేసినా కూడా టైట్ అయిపోతుంది, ఎక్కువ కిందకి కట్ చేసినా కూడా లూజ్ అయిపోతుంది. కాబట్టి కరెక్ట్గా వేయాలి. ఇక్కడ చూడండి, నేను మీకు నెక్ చెప్పాను కదా, స్టార్ నెక్ పెడుతున్నాను చూడండి. కింద నుంచి ఒకటిన్నర ఇంచు పైకి ఇలా చూస్తే అర్థమవుతుంది నేను ఎలా డ్రాయింగ్ వేస్తున్నానని. ఈ బాక్స్ షేప్ కంటే బయటికి రావాలన్నమాట. ఈ మూల అనేది, ఈ స్టార్ షేప్ అనేది ఇలా ఒక వన్ ఇంచ్ అలా బయటికి వచ్చేసి మార్కింగ్ వేసుకోవాలి. కస్టమర్ని అడగాలి ఎక్కువగా డీప్గా వేసుకుంటారా లేదని. డీప్ ఎక్కువగా వద్దంటే ఆ బాక్స్ లోపలే వేసుకోవాలి. మాకు కొంచెం డీప్ అయినా పర్వాలేదంటే ఇప్పుడు నేను చూపించినట్టుగా వేసుకుంటే మంచి స్టార్ నెక్ అనేది వస్తుందన్నమాట. ఇలాంటి నెక్ పెట్టి పైపింగ్ చేసి స్టిచ్చింగ్ చేస్తే ఖచ్చితంగా త్రీ హండ్రెడ్ వరకు తీసుకోవచ్చండి. నేనైతే త్రీ హండ్రెడ్ చెప్పాను, కస్టమర్ అయితే బార్గెన్ స్టార్ట్ చేసింది అనమాట, తక్కువ తీసుకోండి అని చెప్పేసి. చర్లే తీసుకునేటప్పుడు చూద్దామని చెప్పాను. ఇంకా టూ ఫిఫ్టీ అయినా ఖచ్చితంగా తీసుకుంటానమాట. కానీ త్రీ హండ్రెడ్ వరకు ఛార్జ్ చేయొచ్చు అనమాట. చూడండి, నడుము దగ్గర క్రాస్గా కొద్దిగా క్లాత్ తీసేసి ఎక్కడికక్కడ టక్స్ పెట్టేసుకుంటే, ఈ టక్స్ పెట్టాం కదా అని చెప్పేసి మనం గుడ్డిగా కుట్టలేమండి. కుట్టేటప్పుడు స్టిచ్చింగ్ చేసేటప్పుడు కంపల్సరీగా మళ్ళీ చూసుకోవాల్సి ఉంటుంది. చూడండి నెక్ చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలా షోల్డర్ అనేది అస్సలు జారిపోదు, ఎంత డీప్ పెట్టినా కూడా షోల్డర్ అనేది అస్సలు జారిపోకుండా వస్తుందన్నమాట. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా, నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్, ఫ్రంట్ పార్ట్, ఇవి రెండు తీసుకుంటే బ్లౌజ్ కటింగ్ అయిపోతుంది. ఈ నెక్ వరకే చూపించవచ్చు, కానీ మిగతా బ్లౌజ్ కూడా చూపిస్తున్నాను, ఎందుకంటే కొత్తగా ఎవరైనా చూస్తే వాళ్ళకి అర్థమవుతుంది కదా, అందుకని. చూడండి, ఫోర్ ఫోల్డింగ్స్గా క్లాత్ మర్చేసుకొని కింద తగ్గులు లేకుండా నీట్గా ఫస్ట్ కట్ చేసుకోవాలి. హ్యాండ్ కటింగ్లో మార్పు ఏమీ రాదండి, అంటే హ్యాండ్ పొడవును బట్టి చంక దింపించుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు చూడండి, హాఫ్ ఇంచ్ అయితే కుట్లకు మార్కింగ్ వేసేసుకున్నాను. ఇది లోడింగ్ కాబట్టి, అదే హెమ్మింగ్ అయితే ఒకటి పావు ఇంచు పెట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. సైజ్ బ్లౌజ్ హ్యాండ్ తీసుకొని ఎలా ఉందో అలా ఫస్ట్ ఇలా హ్యాండ్ పెట్టేసుకొని మార్కింగ్ వేసేసుకోవాలి. హ్యాండ్ దగ్గర ఎలాంటి మార్పులు చేర్పులు అనేది చంక హ్యాండ్ టైట్ని బట్టి మారుతుంది అనమాట. చంక టైట్ కుట్టుని బట్టి మారుతుంది. షోల్డర్ దగ్గర మెయిన్గా ఒక లైన్ వేసేసుకొని చూడండి, ఈ విధంగా హ్యాండ్ కర్వ్ ఇచ్చేసాను. ఎక్కడ నుంచి ఇచ్చాను, రెండు ఇంచుల నుంచి పైన షోల్డర్ దగ్గర రెండు ఇంచుల నుంచి కర్వ్ అందుకున్నాను చూడండి. ఇక్కడ వచ్చేసి మనకు పది ఇంచులు కావాలన్నమాట టైట్ కుట్టు. చాలా జెయింట్స్ పడతాయి. ఇంక ఇక్కడ జెయింట్లు ఎక్కువ, మనకు తొమ్మిది ఇంచులే ఉంది, ఇంకొక వన్ ఇంచ్ కావాలి. చంకదింపు అనేది మూడు ఇంచులు ఇచ్చాను. ఇక్కడ నేను జెయింట్ వేసేసరికి మూడున్నర ఇంచుల చంకదింపు అవుతుంది అనమాట ఈ చివరన. ఇక్కడ కర్వ్ అయితే తీయట్లేదు, ఎందుకంటే మనకు అతుకులు పడతాయి కాబట్టి కర్వ్ తీయట్లేదు. చూడండి ఇక్కడ ఇప్పుడు హ్యాండ్ కటింగ్ అయిపోయింది కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ హ్యాండ్ అయితే ఒకే సైడ్ జెయింట్ వే వేసేటట్టు కూడా కట్ చేసుకోవచ్చు. కానీ మనం వేసే జెయింట్లు కుట్లలోకి వెళ్ళిపోవాలంటే టూ సైడ్స్ వేసుకోండి, కొంచెం పని ఎక్కువైనా కూడా బ్లౌజ్ కుట్టిన తర్వాత నీట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు చూడండి క్రాస్ కటింగ్. ఈ బ్లౌజ్ వచ్చేసి ఓపెన్స్ ఉన్న వైపున చంక దింపు అంటే చంక డౌన్ పెట్టేశాను అనమాట. ఈ చంక భాగము ఓపెన్స్ ఉన్న సైడ్ వచ్చింది. ఈ విధంగా క్రాస్గా వేసుకోవాలి క్లాత్ అనేది. మనం బ్యాక్ పార్ట్ కట్ చేస్తాం కదా, దాని పక్కనే క్రాస్గా వేసుకొని ఇక్కడ నెక్ ఇప్పుడు నేను స్కేల్ పెట్టి లైన్ వేసాను కదా, అక్కడికి నెక్ కరెక్ట్గా సరిపోతుందా లేదా అని చూసుకోవాలి. ఎందుకంటే మన ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ అంత డౌన్ ఉండదు కాబట్టి పై వరకు క్లాత్ మనకి ఇప్పుడు నేను గీసే దగ్గర సరిపోయేటట్టుగా ఉందా లేదా అనేది వెడల్పు చూసుకొని మార్కింగ్ వేసుకోవాలన్నమాట. ఒకవేళ సరిపోవట్లేదంటే అడ్జస్ట్ చేయాల్సి ఉంటుంది, జరపాల్సి ఉంటుంది అనమాట. చూడండి ఇప్పుడు మార్కింగ్ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మొత్తం మార్కింగ్ అయితే వేసేస్తున్నాను ఇక్కడ. వేసేసుకొని ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ హైట్ ఫ్రంట్ నెక్, మనకు బ్యాక్ పార్ట్తో పని లేదనమాట. చూడండి ఇక్కడ చంక దగ్గర వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ లోతు అయితే తీయాల్సి ఉంటుంది. ఏ సైజ్ అయినా అవనివ్వండి. మీకు లోతు కరెక్ట్గా రావట్లేదంటే ఇలా బాక్స్ షేప్ ఇచ్చేయండి. ఫస్ట్ ఎల్ షేప్ బాక్స్ ఇలా ఇచ్చేసుకొని దీని లోపల ఇప్పుడు మనం బయట చంక నుంచి ఈ లోపలికి హాఫ్ ఇంచ్ ఉండాలి, కింద నుంచి కాదు, బయట చంక నుంచి లోపలికి హాఫ్ ఇంచ్ ఉండేటట్టు చూసుకొని ఇప్పుడు ఫ్రంట్ హైట్ అనేది సైజ్ బ్లౌజ్ ఇలా నీట్గా పెట్టేసుకొని షోల్డర్ నుంచి మెయిన్ డాట్ వరకు వచ్చిందే మనకు ఫ్రంట్ హైట్ అనమాట. చూడండి నాకు దగ్గర దగ్గర పదమూడు ఇంచులు వచ్చిందనమాట. పదమూడున్నర ఇంచులు తీసేసుకున్నాను ఇక్కడ నేను హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం తీసుకున్నాను. ఇక్కడ స్ట్రేట్గా ఒక లైన్ వేయాలి. ఈ సైడ్ కుట్ల వైపున కూడా ఒక్కసారి చెక్ చేసుకోవాలండి ఇక్కడ, ఎందుకంటే ఇది మనకు సరిపోతుందా లేదా అని చూసుకోవాలన్నమాట. ఒక్కొక్కసారి తగ్గిపోతూ ఉంటుంది, ఒక్కొక్కసారి ఎక్కువ అవుతూ ఉంటుంది కాబట్టి చూసుకోవాలి. బ్లౌజ్ హైట్ని బట్టి ఉంటుంది అది. ఇప్పుడు ఫ్రంట్ నెక్ ఫ్రంట్ నెక్ వచ్చేసి ఉక్స్ సైడ్ చూసుకోవాలి. చూడండి ఇలా నీట్గా పెట్టేసి టేప్తో అయినా చెక్ చేసుకోండి. ఈ క్రాస్ తిరిగే వరకు క్రాస్ తిరిగే వరకు నాకు ఏడు ఇంచులు ఉందన్నమాట. లేదు అంటే ఫ్రంట్ పార్ట్ తీసుకొచ్చి ఈ ఫ్రంట్ భాగంలో పైన పావించి కుట్టు వదిలేసుకొని కూడా చూసుకోవచ్చు. రెండు రకాలుగా చూసుకోవచ్చు, ఎలా చూసుకున్నా కరెక్ట్గానే వస్తుంది. చూడండి కింద వచ్చేసి రెండున్నర ఇంచులు ఉండేటట్టు చూస్తున్నాను అనమాట. ఎందుకంటే కొంచెం హెవీ సైజ్ కదా, హెవీ సైజ్ ఉన్నప్పుడు ఇలా కొంచెం డీప్ ఎక్కువగానే ఇవ్వాలన్నమాట. అప్పుడే ఫ్రంట్ పార్ట్ నీట్గా కుదురుతుంది. ఈ విధంగా ఫ్రంట్ నెక్ మార్కింగ్ వేసేసుకొని పైన పావించి కుట్టు వదిలేసుకొని ఇప్పుడు నేను సైజ్ బ్లౌజ్ పెట్టి చూపిస్తున్నాను చూడండి, సరిపోతుందా లేదా మనకి ఈ విధంగా చూడండి. నాకు కొంచెం కిందికి దింపాల్సి వస్తుంది, చూస్తున్నారు కదా, కొద్దిగా ఒక పావించి అలా కిందికి దింపాల్సి వస్తుంది, దింపేస్తున్నాను. ఇలా మనం ఒక్కొక్కసారి కొలుచుకున్నప్పుడు కరెక్ట్గా లేదనిపించినప్పుడు ఇలా చెక్ చేసుకొని కూడా మనం మార్కింగ్ మార్చుకోవచ్చు అనమాట. కటింగ్ కరెక్ట్గా చేస్తే స్టిచ్చింగ్ కూడా నీట్గానే వస్తుంది. ఫస్ట్ హుక్స్ నుంచి నాలుగు హుక్స్ వరకు మార్కింగ్ వేసేసుకొని ఈ విధంగా షేప్ ఇచ్చేస్తే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది హుక్స్ పట్టి కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు డాట్ గ్యాప్ చూడండి, రెండు ఇంచుల వెడల్పు మూడు ఇంచుల పొడవు అనమాట. ఎందుకు పొడవు వెడల్పు తక్కువగా ఇచ్చానంటే వీళ్ళు చెస్ట్ మరీ హెవీగా బ్రాడ్గా వేసుకోరు అనమాట. అందుకని బ్రాడ్గా వేసుకునే వాళ్ళకైతే ఈ సైజుకు మూడు ఇంచుల వరకు ఇచ్చుకోవచ్చు. ఇక్కడ సైడ్ వైపున ఒక వన్ ఇంచ్ పెంచుతున్నాను చూడండి. పెద్ద సైజెస్కి ఖచ్చితంగా పెంచుతాను అనమాట. హుక్స్ పట్టికి కాజపట్టికి తేడా అనేది ఎక్కువగా రాకుండా ఉంటుంది కాబట్టి ఈ సైడ్ వైపున ఒక వన్ ఇంచ్ పెంచుకున్నాను. ఇప్పుడు మార్కింగ్ ఎలా ఉందో అలా కట్ చేస్తున్నాను చూడండి. ఈ విధంగా నీట్గా కట్ చేసేసుకోవాలి మొత్తం. బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదరాలి అంటే కటింగ్ అనేది పర్ఫెక్ట్గా చేయాలి. ఫస్ట్ కటింగ్ పర్ఫెక్ట్గా ఉంటే స్టిచ్చింగ్ పర్ఫెక్ట్గానే వస్తుందన్నమాట. చూడండి, స్టిచ్చింగ్లో మార్పులు ఏమీ ఉండవు, అన్ని బ్లౌజెస్ ఒకేలాగే స్టిచ్ చేస్తాం కాబట్టి కటింగ్లోనే మార్పులు జరుగుతాయి కాబట్టి మార్పులు చేర్పులు అనేది కటింగ్లో ఉంటాయి కాబట్టి ఏ సైజుని ఎలా కట్ చేయాలి, ఏ సైజు వస్తే ఎలా తీసుకోవాలి, నెక్ పైకి ఉంటే ఎలా తీసుకోవాలి, కిందికి ఉంటే ఎలా తీసుకోవాలి, హెవీ చెస్ట్ ఉంటే ఎలా తీసుకోవాలి, ఇలాంటి పాయింట్స్ మీరు గుర్తుంచుకుంటే ఎలాంటి బ్లౌజ్ వచ్చినా కుట్టగలుగుతారనమాట. చూడండి, అయిపోయింది మనకు. ఇంకా నేను క్రాస్ బెల్ట్లు వచ్చేసి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసి మనకి ఎంత అవసరమో అంత తీసుకుంటే సరిపోతుందన్నమాట. కొన్నిసార్లు ఏంటంటే సైడ్ వైపున కరెక్ట్గా ఉంటుంది క్రాస్ బెల్ట్, హుక్స్ సైడ్ వచ్చేసరికి కొంచెం పైకి ఉంటుంది, అది కూడా ఫిట్టింగ్ బాగుంటుందండి. కొంచెం చెస్ట్ తక్కువగా ఉండి మనిషి లావుగా ఉన్నా కూడా చెస్ట్ తక్కువగా ఉన్న వాళ్ళకి అలా వస్తూ ఉంటుందన్నమాట. చూడండి, ఇక్కడ ఇక్కడ వచ్చేసి నాలుగు ఇంచులు ఉంది, ఇక్కడ నాలుగున్నర ఇంచులు ఉంది హుక్స్ సైడ్. కానీ నేను నాలుగున్నర ఇంచులు పెట్టాను, కుట్టిన తర్వాత మూడు ఇంచులు వచ్చేటట్టుగానే పెడతాను, ఎందుకంటే కరెక్ట్గా సెట్ అవుతుంది. బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ హుక్స్ దగ్గరకు వచ్చేసరికి కొంచెం పైకి ఉంటుంది, ఏం పర్వాలేదు, బ్లౌజ్ బాగా సెట్ అవుతుంది. మీకు మీకు ఇంకొకసారి నేను క్లియర్ వీడియో చేస్తాను అది ఎందుకు అలా ఉంటుంది అనేది. చూడండి, ఇక్కడ ఇప్పుడైతే పన్నెండు ఇంచుల పొడవు తీసుకున్నాను అడ్డంలో, క్రాస్ బెల్ట్ నాలుగు ఇంచులు హుక్స్ సైడ్ తీసుకున్నాను, సైడ్ వైపున మూడు ఇంచులు తీసుకున్నాను, మిడిల్లో మూడున్నర ఇంచులు ఉంటుంది. ఈ విధంగా షేప్ ఇచ్చేసుకొని కట్ చేసుకోవడమే. ఎక్స్ట్రా క్లాత్ ఉంటే ఇంకొక లేయర్ కట్ చేసుకోవాలి. నా వీడియో మీకు ఎంతో కొంత యూజ్ ఉంది, యూజ్ బై యూజ్ఫుల్ విషయాలు చెప్తున్నాను అనుకుంటే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చివరి చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you.